ప్రకాశం జిల్లా దొర్నాల మండలంలోని పనుకు మడుగు అనే గిరిజన ప్రాంతంలో చాడీ చారిటీ సొసైటీ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా South India Chadi charity founder Kavalakuntla Nagaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా కవలకుంట్ల నాగరాజు మాట్లాడుతూ, ఇటీవల కురిసిన మొంథా తుఫాన్ కారణంగా అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి గిరిజనులు అనారోగ్యంతో ఉండటం చూసి ఈ కార్యక్రమంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. దోమలకు సమీపంలో ఉన్నటువంటి వాగులోని నీరు తాగి అస్వస్థతకు గురైన వారికి రక్త పరీక్షలు చేయించి జలుబు, దగ్గు, విషజ్వరానికి ఈ మెడికల్ క్యాంపులో డాక్టర్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ జరుగుతుందని అన్నారు. తదుపరి రోగులకు పండ్లు, బెడ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి, శీలం చిన్న సుబ్బన్న, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఇట్లాంటి వాళ్ళకి టెస్టులు నాలుగైదు రోజుల నుంచి ఉంది కదా,
చేయాలి సార్, చేయాలి సార్, చేయాలి. అలా చేద్దాం.
శాంపుల్ తీసుకుంటూ
అవతల కొంచెం పను పనుకుమడని చిన్న మెడికల్ క్యాంప్ ఒకటి జరుగుతుంది. అక్కడ కొంచెం కొంతమంది పిల్లలకు జ్వరాలు వచ్చి ఒక నాలుగైదు రోజుల నుంచి కొంచెం ఇక్కడ మేము ఆల్రెడీ ఇక్కడే ఉన్నాం. డాక్టర్ నేను శ్రీనివాసరెడ్డి సారు.
లోపల కూడా ఇన్ఫెక్షన్ ఉందమ్మా. జబ్బు అంటే తీసుకురా. ఆరు పారాసిటమాల్ టాబ్లెట్ ఒక షీటు సిపిఎం టాబ్లెట్ ఉన్నది చూడు. మూడు రోజులకి ఇవ్వండి చాలు.
అంతే సార్, అది
ఆరు ఆరు ఇస్తే సరిపోతుంది.
అందుకని కత్తెర లేకనే
కత్తెర లేకనే
మూడు రోజులకి ఇస్తే సరిపోతుంది.
అంటే ఫస్ట్ మూడు రోజులు
మూడు రోజులకు చూసుకొని లేకపోతే అది గవర్నమెంట్ హాస్పిటల్.
అంతే.
అబ్బాయికి ఇంజక్షన్ వేసి టానిక్ ఒకటి, సిపిఎం ట్యాబ్లెట్లు ఒక ఆరు చాలు.
టానిక్ ఒకటి వచ్చాను. ఓకే,
చేయలేదు.
దాకా మూడు పూట్ల దాకా.
చిన్న కట్ చేసి చేసిన.
ఇది జ్వరాన్ని, ఇది ఇది మూడు పూట్ల ఐదు ఎంఎల్ పోయాలి. ఈ రెండేమో
అన్న అన్న పారాసిటమాల్
గేదెలు కూడా అవుతున్నాయా?
పారాసిటమాల్.
అది రెండున్నర ఎంఎల్ పోయమ్మా, చాలా ఎక్కువ వద్దు. అది దగ్గు ఏమో దగ్గుది, ఇది ఇది ఇదేమో జలుబుది, అది జ్వరాన్ని కూడా తీసుకో. ఇది ఇదేమో జలుబుదమ్మా, ఇది జర ఇది దగ్గుది, ఇది ఇది జ్వరాన్ని. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి, రాత్రి పండుకునేటప్పుడు పోయింది మళ్ళీ. అట్లే తుడుస్తూ ఉండు, చాలా జాగ్రత్తగా పోసుకొని తుడుస్తూ ఉండు.
చాలా జాగ్రత్తగా అమ్మా. ఉమ్.
ఇవాళ చేస్తారు. ఓకే, తీసుకో. గేదెలకు గేదె కొట్టాలి అన్నట్టుంది, అదొకటే ఉంది కానీ పిల్లలకు
అన్నం తిన్నావు ఉదయము?
ఫైవ్ హండ్రెడ్ పెట్టండి స్లోగా.
ఏం తిన్నావు?
అయినాక వెంకటేష్ వస్తే గిన వెంకటేష్ రాగానే ఏం చేస్తామంటే మనకు టెస్ట్ వస్తే చెప్తాను.
అన్నం తిన్నావయ్యా?
ఇదో ఇదో ఈడు దాకా ఈ కింద గీతుంలే ఈ పై దాకా ఆడదాకా ఆరు గంటలకు ఒకసారి పోయాలంటే రోజుకు నాలుగు సార్లు పోయి, ఈ ఏమో రెండు సార్లు చాలు.
బాత్రూమ్ బాగా వస్తుందా నీకు? రెండు రోజులకు ఒకసారి వస్తుందా?
నాలుగు సార్లు పోసుకొని గంటకు ఒకసారి ఒళ్ళు తుడవండి బాగా, లేకపోతే వాతపారు వస్తుంది. జ్వరం ఎక్కువైతే వాతపారు మళ్ళీ వస్తుంది.
చూసుకోవాలి మళ్ళీ.
ఈరోజు మరి ఈ దోర్నాల ప్రాంతంలో పనుకుమడుగు ఈ గూడెంకు ఇంకా కొద్దిగా లోపల ఉన్నటువంటి ఈ గిరిజనులకు వాతావరణం కారణంగా విష జ్వరాలు, అనారోగ్యాలకు గురైనటువంటి పరిస్థితులను చూసి మా ట్రస్ట్ తరపున అనగా షాడీ చారిటీ సొసైటీ మరి రాజంపల్లి మా ట్రస్ట్ ద్వారా ఈరోజు మరి గిరిజనుల కోసము మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడమైంది.
నీళ్ళు జాగ్రత్త. రోజు మధ్యాహ్నం పూట ఈ టాబ్లెట్ వేసుకో, సరేనా? కొంచెం బలానికి బాగుంటుంది. ఉదయం రాత్రికి ఒక టాబ్లెట్, ఓకే? ఉదయం ఒకటి, రాత్రికి ఒకటి. పోమ్మా, సార్ పిలిచినాడు. సార్ పిలవాలా? వేస్తాను. ఏమైనా డైట్లో ఇచ్చానా?
ఇవే కాకుండా మా ట్రస్ట్ ద్వారా చాలా ప్రాంతాల్లో కూడా అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజనులకి ఛార్జింగ్ లైట్లు, దుప్పట్లు, మరి రైసు, కూరగాయలు ఇలాంటి మెడికల్ క్యాంప్స్ చేయడం అనేది మా ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం. ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మరి ఈ ప్రాంతంలో గిరిజనులకు మా వంతుగా మా ట్రస్ట్ ద్వారా మేము కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మరి అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మొత్తానికి అందరికీ మనవి చేస్తున్నాం. మీరు వరుసగా గురన్నారా? అది మొత్తం ఒకసారి కవర్ అవుతుంది అనమాట.
టాబ్లెట్ తీసుకో తల్లి.
అయ్యొద్దులే, నేను చెప్తా నీకు అర్థమయ్యేలాగా. అది పొద్దునే మొంగడి కొంగనే వేసుకో పరగడుపున, పొద్దున రాత్రి తినే ముందు తాగాలి, ఓకేనా? కరెక్ట్ వాడుకో ఇవన్నీ. ఎన్ని మూడు రోజుల నుంచి ఉంది ఎట్లా?
దగ్గులకు దగ్గుతుంది సార్,
ఆహా.
దగ్గు ఎక్కువైతుంది.
అంత వయసు ఎంత ఉంటుంది బాబాకి?
బీపీ షుగర్ అలా ఏం లేవు కదా?
జ్వరాన్ని ఒకటి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ అయ్యి చెప్తాను.
యాంటీబయాటిక్ టాబ్లెట్ అంటే ఆ జ్వరం ఒకటి యాంటీబయాటిక్ టాబ్లెట్ తీసుకెళ్ళి.
యాంటీబయాటిక్ ట్యాబ్లెట్లు, దగ్గు జలుబు సిరప్లు
ఆ బ్రెడ్ తినిపించి అది తాపండి, తీసుకురండి.
సగం గీత దాకా ఆరు గంటలకు ఒకసారి పోయి, మర్చిపోకుండా పోయింది.
ఇది ఇందా.
నొప్పులు ఒకటే కదమ్మా నీకు?
ఇటు చూడరా బుడ్డోడా.
ఉదయం ఒకటి రాత్రికి ఒకటి వేసేసుకో. ఆ ఇంజక్షన్ అబ్బాయి ఇది లేదు.
ఓకే, ఇటు చూడరా.
రండి మీరు.
అట్లా పట్టుకో ఒకసారి.
అవునన్నా.
ఫోటో రాలేదు.
అమ్మ, అటెండ్ అయ్యానమ్మా.
ఆ, Okay, right. Okay.
IIM అని ఇచ్చాడు సార్, ఐఎం ఇచ్చానా? ఐఎం ఇచ్చానా?
ఉమ్.
ఆ?
థియోఫిలిన్ ఉంది చూడు.
ఆ, అవును.
ఓకే, సరే, నాకెళ్ళి చూడ ఫోటో.
అంటే కొంచెం మనం హడావుడిగా ఉంటాం.
Okay sir.
నువ్వు కూడా అట్ట. అందరూ.
ఓకే ఓకే ఆ.
ఫ్లాష్ పెట్టుకున్నావా?
ఓకే అమ్మా. ఓకే.
తీసిందా?
Okay, group.